విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఎవరైనా మనతో పిచ్చుకలు, రాబందులు, పులులు ఇలా అనేక జీవరాశులు అంతరించిపోతున్నాయని ఆందోళన పడుతూ చెప్తే వాళ్ళని చూసి నవ్వుకుంటాం. వాటి వల్ల అసలు మనకేం లాభం లేదు కదా, పోతే పోయాయిలే అనుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ప్రకృతిలో భాగమైన జీవరాశులు అనేకం మనకి ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఎంతో మేలు చేస్తున్నాయండి. ప్రకృతిలో సమతుల్యతను నిలపటం కోసం అద్భుతమైన ఏర్పాట్లను ప్రకృతే స్వయంగా చేసుకుంటుందట. ఈ మధ్యకాలంలో దోమలు విపరీతంగా పెరిగిపోయాయని మనం తిట్టుకుంటున్నాం కదా. విపరీతంగా పెరిగిపోయాయని మనం తిట్టుకుంటున్న ఈ దోమకాటు వల్ల విషజ్వరాలు రావటం కూడా చాలా ఎక్కువైపోయింది. ఇప్పుడైతే ఈ కార్యక్రమం చూడండి, ఆ తర్వాత దోమలు విజృంభించడానికి గల కారణం ఏంటో తెలుసుకుందాం.
Hi, welcome to smart living. ఈ ఉరుకుల పరుగుల ప్రపంచంలో చాలామంది ఉద్యోగం చేసే మహిళలు హడావిడిగా పొద్దున్నే లేచి ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారండి. ఈ హడావిడిలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడం మర్చిపోతూ ఉంటారు. బ్రేక్ఫాస్ట్ చేసినా కానీ ఏదో సగం గ్లాస్ కప్ పాలు కానీ, లేకపోతే టీ కానీ, లేకపోతే ఒక ఫ్రూట్ కానీ ఇలా తింటూ వెళ్ళిపోతుంటారు. కానీ అలా కాకుండా మనం పొద్దున్నే ఎంత పర్ఫెక్ట్గా మన బ్రేక్ఫాస్ట్ని ప్లాన్ చేసుకోవచ్చో ఈరోజు మనకు చెప్తానంటున్నారు Pinnacle Institute of Hotel Management College principal Sridevi గారు. మరి ఆ బ్రేక్ఫాస్ట్ ప్లానింగ్ ఏంటో తెలుసుకుందామా? హలో శ్రీదేవి గారు.
హాయ్ ప్రశాంతి.
శ్రీదేవి గారు, మనలో చాలా మందికి ఏం అలవాటు ఉంటుందంటే నైట్గా లేట్గా పడుకుంటాం, పొద్దున్నే లేట్గా లేసేస్తాం. అంటే ఆ బ్రేక్ఫాస్ట్ టైమింగ్ అనేది వెళ్ళిపోతుంది, లంచ్ టైం వస్తుంది కాబట్టి డైరెక్ట్గా లంచ్ చేస్తూ ఉంటారు. మరి అంటే అసలు అలా చేయడం కరెక్టా కాదా అనేది చాలా మందికి డౌట్. అంటే మార్నింగ్ కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ చేయాలా, చేస్తే ఎలా ప్లాన్ చేసుకోవాలండి?
చాలా రెలవెంట్ క్వశ్చన్ అడిగావు ప్రశాంతి. ఈ మధ్యకాలంలో మోడర్నైజేషన్ అయితేనేంటి, అర్బనైజేషన్ అయితేనేంటి, మనం అందరం ఉద్యోగస్తులు అవడం అయితేనేంటి, నైట్ లైఫ్ అనేది బాగా ఎక్కువ అయిపోయింది.
రైట్.
రాత్రి పడుకునే టైం ఏదైతే ఉందో లెవెన్ ఓ క్లాక్ అనేది చాలా సాధారణం అయిపోయింది. ఆ టైంకి పడుకున్న వాళ్ళు పొద్దున్నే నాలుగు గంటలకి ఐదు గంటలకి లేయలేము.
లేవరు. అవును
సో ఏ సెవెన్ ఓ క్లాక్ లేయడము, ఆదరాబాదరాగా లంచ్ మీద డిన్నర్ మీద కాన్సన్ట్రేట్ చేసి వాటిని మనం రెడీ చేసేసుకొని డబ్బాల్లో సర్దేసుకొని బిజీగా వెళ్ళిపోవడము.
అవును
సో బ్రేక్ఫాస్ట్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయకుండా లంచ్ తయారీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం. హౌస్ వైఫ్స్ అయితే పిల్లలకి భర్తకి గబగబా లంచ్ డబ్బాల్లో పెట్టాలి అనే కాన్సన్ట్రేషన్, వర్కింగ్ పీపుల్ అయితే వాళ్ళ డబ్బాలు వాళ్ళు ప్యాక్ చేసుకోవడంలో కాన్సన్ట్రేషన్.
అవును.
నెట్ రిజల్ట్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ మీద శ్రద్ధ పెట్టాం.
రైట్.
చాలాసార్లు మనము సన్నగా వాలి కాబట్టి బ్రేక్ఫాస్ట్ మానేయడం బెటర్ అనుకుంటాం, అది కూడా ఒక డైటింగ్లో పద్ధతి అనుకుంటాం.
అవును.
దాడి ఇవన్నీ కూడా ఏంటంటే మన హెల్త్ని చాలా తీవ్రంగా ప్రభావితం చేస్తాయి.
ఓ
సో ఒక వ్యక్తి ఆరోగ్యంగా మెయింటైన్ అవ్వాలి, ఆహారం మీద ఆధారపడి ఆరోగ్యాన్ని మెయింటైన్ చేసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా a well balanced breakfast is important.
Okay.
So పొద్దున్న లేయగానే లంచ్ కంటే డిన్నర్ కంటే కూడా ముందు బ్రేక్ఫాస్ట్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేయాలి.
ఓకే.
అది ఎన్ని క్యాలరీస్ ఉండాలి, దానిలో ఎటువంటి ఆహార పదార్థాలు మనం ఇంక్లూడ్ చేసుకోవాలి అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది కంపల్సరీగా.
అంటే బ్రేక్ఫాస్ట్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ అవసరం అంటున్నారు మీరు, కంపల్సరీ అందరు చేయాలంటున్నారు. మరి చిన్నవాళ్ళు అయితే ఎంత ఎంత బ్రేక్ఫాస్ట్ చేస్తే బెటర్ అంటారు? కొంచెం పెద్దవాళ్ళు అయితే అంటే ఈ మెజర్మెంట్ అనేది ఏమైనా ఉంటుందండి?
చిన్న పిల్లల దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళ బో బాడీ గ్రోత్కి, వాళ్ళ ఎనర్జీ రిక్వైర్మెంట్స్కి బాగా హై ఎనర్జీ అవసరం ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎనర్జీ ఫుడ్స్ని మనం బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి.
ఓకే.
మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ, I mean above middle age వాళ్ళు కానీ, వీళ్ళు వచ్చేసరికి ఏంటంటే క్యాలరీని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. వయసు ఎంత, బరువు ఎంత ఉన్నారు, ఏ విధమైన పని చేస్తారు అనే దాన్ని ఆధారపడి మనము డైలీ ఇంటేక్ అనేది ప్లాన్ చేసుకుంటాం మనం.
ఓకే.
సో ఒక సెడెంటరీ, ఇప్పుడు నీలాగా నాలాగా వర్క్ చేసేవాళ్ళు, మనలాంటి సక్కులు ఎవరైనా అందరు కూడా ఒక ఎయిటీన్ హండ్రెడ్ క్యాలరీస్కి మించకుండా రోజువారీ భోజనం ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, డే మొత్తం.
ఆ డే మొత్తానికి కలిపి. అంటే బ్రేక్ఫాస్ట్ దాదాపుగా ఎనిమిది వందల క్యాలరీస్ నుంచి వెయ్యి వెయ్యి లోపల మనం ప్లాన్ చేసుకోవచ్చు. హౌస్ వైఫ్స్ కానీ మనకి లేడీస్కి అయితే minimum seven hundred to eight hundred calories మనకి బ్రేక్ఫాస్ట్లో వచ్చే విధంగా మనం క్యాల్కులేట్ చేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ గురించి రెండు విషయాలు జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఒకటి, ఖచ్చితంగా ఇనఫ్ ఫైబర్ బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. రెండోది, మనం తీసుకునే ప్రోటీన్ ఏదైతే బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటామో అది లీన్ మీట్ నుంచి వచ్చే విధంగా తీసుకోవాలి. ఒకవేళ బ్రేక్ఫాస్ట్లో కూడా మీట్ తీసుకోవాలి అనుకుంటే ఈ రెండు విషయాలు జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి.
ఇంకో డౌట్ ఏంటంటే ఇప్పుడు నైట్ చాలా మంది హెవీగా తినేస్తారు అండ్ మార్నింగ్ వరకు కూడా అది అరగదు. సో దానివల్ల కొంతమంది బ్రేక్ఫాస్ట్ ని స్కిప్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో అది ఒకవేళ టైట్ గా ఉన్నా కానీ మన స్టమక్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినడం బెటర్ అంటారు, ఏమంటారు?
సో యాక్చువల్గా what you're saying is actual condition of urban people. పట్టణాల్లో పరిస్థితులు ఇలాగే ఉన్నాయి. ఆహారపు అలవాట్లు మనం చూసుకుంటే రాత్రిపూట మనం చాలా లైట్గా తినాలి. మీట్ లాంటివి అయితే రాత్రిపూట తినడం అడ్వైజబుల్ కాదు.
ఓకే.
ఎందుకంటే అది కనీసంగా twelve to sixteen hours minimum పడుతుంది డైజెస్ట్ అవ్వడానికి. కాబట్టి రాత్రిపూట బిర్యానీలు గట్రా హెవీగా తింటే పొద్దున బ్రేక్ఫాస్ట్ తినలేము, ఒక్కొక్కసారి కడుపులో ఇది అన్నీ అయిపోతుంటాయి. కాబట్టి అసలు రాత్రిపూట పార్టీలు ఇచ్చినా కూడా ఎర్లీగా ఫుడ్ కంప్లీట్ చేసి మనం మాట్లాడుకోవడము, ఎంజాయ్ చేయడము తర్వాత కంటిన్యూ చేయొచ్చు.
తర్వాత
అప్పుడు ఏంటంటే మార్నింగ్ నార్మల్గా ఆకలేస్తుంది, కడుపు నార్మల్గా బిహేవ్ చేస్తుంది. సో అలా కాకుండా మనం ఉల్టా చేసుకున్నాం అనుకో, it will revolt against us.
Right right.
So అలాంటి సందర్భాల్లో ఏంటంటే you should take food which is very light on your stomach, ఈజీగా డైజెస్ట్ అయ్యేది. ఇప్పుడు రాత్రి హెవీగా ఉన్నప్పుడు it's better we go for two or four slices of bread.
Okay.
అంటే బ్రెడ్ కూడా ఇప్పుడు ఏంటంటే వైట్ బ్రెడ్ తీసుకోవడము మానేయడం అన్ని విధాలా బెటర్. అలాగే మిల్క్ బ్రెడ్ అని, ఫ్రూట్ బ్రెడ్ అని, వీటి బదులుగా మల్టీ గ్రెయిన్ బ్రెడ్ అని, వీట్ బ్రెడ్ అని తీసుకోవడం, బ్రౌన్ బ్రెడ్ అని తీసుకోవడం బెటర్. సో ట్రెడిషనల్ బ్రేక్ఫాస్ట్ లో కూడా ఇక్కడ మేము చూస్తే కనుక మన టేబుల్ మీద పెట్టిన దాంట్లో నార్మల్గా కార్న్ ఫ్లేక్స్ అనేది ఈజీగా దొరుకుతుంది, పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా ఇష్టపడతారు.
Yeah. Right.
So నేను ఇన్స్టెడ్ ఆఫ్ కార్న్ ఫ్లేక్స్ నేను వీట్ ఫ్లేక్స్ పెట్టాను ఇక్కడ. ఇది పెద్దవాళ్ళు కూడా తినచ్చు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు.
సో ఇప్పుడు రాగి ఫ్లేక్స్ కూడా అవైలబుల్ మార్కెట్లో. సో ఇవి కొన్ని అవి కొన్ని అలా వేసుకొని పాలతో పాటు వేసినప్పుడు కేవలం వీట్ ఫ్లేక్సే వేయకుండా మ్యాచింగ్ ఫ్రూట్ కూడా క్యూబ్స్ చేసి వేస్తే, స్ట్రాబెర్రీస్ కానీ యాపిల్ కానీ చీకు కానీ ఫ్రూట్ కూడా అందులో కలిపేస్తే పిల్లలు రెసిస్టెన్స్ చూపించకుండా వెళ్ళిపోతారు. హోల్సమ్ మీల్ ఇవ్వడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట.
శ్రీదేవి గారు, ఈ కొంతమందికి ఇంత టైం కూడా ఉండదండి. సో అలాంటి వాళ్ళ కోసం సింపుల్గా మనం మార్నింగ్ ఫటాఫట్ ప్రిపేర్ చేసుకునే ఒక బ్రేక్ఫాస్ట్ చెప్తారా?
నార్మల్ బ్రెడ్ బదులు వీట్ బ్రెడ్ తెచ్చి పెట్టుకోవాలి. నార్మల్ ఫ్లేక్స్ బదులు కార్న్ ఫ్లేక్స్ బదులు వీట్ ఫ్లేక్స్ కానీ రాగి ఫ్లేక్స్ కానీ తెచ్చుకోవచ్చు. అలాగే సేమియాతో మనం అందరం ఉప్మా ఉప్మా చేసుకుంటాం. నార్మల్ పిండితో కాకుండా ఇప్పుడు మల్టీ గ్రెయిన్ ఆటా వస్తుంది, దాంతో సేమియా వస్తుంది. సో ఇక్కడ మన సెలెక్షన్ ఆఫ్ ఐటమ్సే ఆ విధంగా మనము హెల్త్ ఓరియంటేషన్తో తీసుకోవచ్చు. వీట్ బ్రాండ్ సపరేట్గా దొరుకుతుంది, అన్నిట్లో పైనుంచి మనం జల్లేసేయచ్చు. పాలు పండ్లు ఎప్పుడు అవైలబుల్గా పెట్టుకోవాలి. బ్రెడ్ అండ్ గుడ్లు ఇవి ఎప్పుడు అవైలబుల్గా పెట్టుకోవాలి. ట్రెడిషనల్ ఫుడ్లో రా ఫుడ్ని మిక్స్ చేసే ప్రయత్నం చేయాలి. పులిహోర చేశారు, గ్రేటెడ్ క్యారెట్ యాడ్ చేయండి. దోశలు పోసారు, పైన మొలకలు యాడ్ చేయండి. పచ్చళ్ళు, పప్పులు పచ్చళ్ళు, చట్నీలు అన్నీ టేస్టీ టేస్టీగా పల్లి పప్పులు, పుట్నాల పప్పులు ఇవన్నీ కాకుండా రా వెజిటబుల్స్తో పచ్చళ్ళు టేస్టీగా చాలా చేసుకోవచ్చు. అకేషనల్గా పాలు, టీ, కాఫీయే కాకుండా వెజిటబుల్ జ్యూసెస్ కూడా మనము యాడ్ చేసుకుంటే హెల్త్కి హెల్త్, బ్యూటీకి బ్యూటీ. ఎందుకంటే food has a lot of cosmetic value.
Right right
So ముఖం మీద ఆ గ్లో రావాలంటే కూడా న్యాచురల్ ఫుడ్స్ ఎంత మంచి ఎక్కువ తీసుకుంటే అంత మంచి.
వెజిటబుల్ జ్యూస్ అంటున్నారు కదండి, ఎక్కువగా ఏది తీసుకుంటే బెటర్ అంటారు వెజిటబుల్? ఏ
వెజిటబుల్కి వచ్చేసరికి బీట్రూట్ జ్యూస్ పిల్లలకి కానీ, గ్రోయింగ్ ఏజ్లో గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఎవరికైనా, ఎందుకంటే it's a very rich source of iron and it's a very high energetic drink.
Okay,
So రోజంతా ఉత్సాహంగా ఉంచుతుంది, శరీరానికి అవసరమైన ఇనుముని మనకి ఇస్తుంది. ఇనుము ఉన్నప్పుడు రోగ నిరోధక శక్తి ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి దాంట్లో కావాలంటే చిన్న నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదు వద్దు అనుకుంటే దాంట్లో చిన్న క్యారెట్ ముక్క వేసుకోవచ్చు, రెండు మూడు యాపిల్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. అన్నీ కలిపి ఒక ఫ్యూజన్ మిక్స్డ్ కోలా లాగా చేసుకొని తాగొచ్చు. ఇది మన ఇంట్రెస్ట్ని బట్టి. ఇంట్రెస్ట్ కేవలం చేయడం మీద కాదు, ప్రైమరీగా మన ఆరోగ్యం మీద ఉండాలి.
Right.
Then you can prepare some excellent breakfast.
బా శ్రీదేవి గారు, చాలా ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఎలా మనం ప్లాన్ చేసుకోవచ్చో సకుల కోసం మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, చూపించారు కూడా. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. Thanks a lot అండి.